ప్లాన్కి ఇస్తాను అట్లా మీకు.
Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. చూసారు కదా, మా అక్క మీద అయితే పాము అయితే వేసేసారు మా వారు. అప్పటికైతే మాల అయితే తీసేశారనమాట. ఇది వచ్చేసి కొండగట్టు హనుమాన్ టెంపుల్ దగ్గర అక్కడే మాల అయితే తీసేశారు. ఇంకా మాల తీసేసిన తర్వాత మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఇంకొచ్చేసి మేమైతే ఒక మంచి ప్లేస్ చూసుకున్నాము. ఆ ప్లేస్ చూసుకొని అక్కడ బస్సు అయితే ఆపేసి ఇంకా బస్సులో అన్నీ అయితే వేసుకున్నాము, కూరగాయలు అన్నీ వేసేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం కోసం అయితే వంట అయితే చేసాము. మా వారే చేశారులేండి వంట అంతా, తనే చేస్తే ఇంకా ఆడవాళ్ళం అందరం కలిసి ఇలా కూరగాయలన్నీ కట్ చేసి అయితే ఇచ్చాము. ఇక్కడ చూసారు కదా, ఆలుగడ్డ, టమాటా, వంకాయ కర్రీ, అలువ, సాంబార్ అయితే చేసాం. కానీ చాలా టేస్ట్ అయితే అనిపించాయి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే సరదా మామూలుగా లేదు. మాకైతే పిక్నిక్ చేసుకున్నట్టయితే అనిపించింది. మీరైతే అస్సలు వీడియోని అయితే మిస్ కాకుండా అయితే చూసేయండి. ఇక్కడ ఎంత కామెడీగా ఉంటుంది మీరే చూడండి. మందులు పడే తినేస్తారు.
స్వాములు హనుమంతుల కోసం తెచ్చినాం గుడి నుండి. అక్కడ ఆ హనుమంతులు దొరకనందుకు ఈ హనుమంతులు.
ఇలా అన్నీ హనుమంతులేనా? ఇవన్నీ హనుమంతులేనా? అన్ని తెల్లగా హనుమంతులు.
ఉన్నాయా? ఇవి హనుమంతులు కాదు, హనుమంతులు వేరే, కోతులు వేరే. కోతులు ఇవి.
నీకే చూపిస్తాను, చెప్పు వదినమ్మ, ఏదైనా మాట్లాడు. చూడక్క, నేర్చుకో.
మిరపకాయ తింటాను, దేవుడి కాడికి వచ్చాను కదా, ప్రసాదం లాగా మంచిగా ఉంది.
బాగుందా? తిని ఒకసారి తిని చూపించు. తిన్నానని కాదు, తిని చూపించాలి.
ఆ తింటాను.
ఆ నవ్వులు ఇంకొక మొక్క నవ్వులు. నీ పేరు?
నా పేరు అనసూయ.
నీ పేరు? హలో మేడం. ఈ పక్కన గ్రీన్ కలర్ చీర. చెప్పు పేరు. ఏం నోరు రాదా? మాటలకు వస్తాయి నోరు. చెప్పు మరి. చూడక్క, స్లిమ్మా తీసానే.
ఏంటి సన్నగున్నాడు, తినేస్తాండ్రు మా తమ్ముడికి భయం లేదు.
ఎందుకు భయము?
చిన్నోడు బాగా బీర్ గోడ్లా కొన్నాడు అన్నాడు.
అందరూ వంట అతనికి అక్కడి నుండి తీసుకొచ్చినారా? శంకరి, వంట అతనికి ఎంత డబ్బులు ఇస్తాను?
ఏమనుకోగాని ఒక రోజు మాడిస్తే వీళ్ళకి ఎగతాలు ఉండవు.
హలో వంట మాస్టర్, వంట మాస్టర్
ఎంత రాలే. ఒక రోజు అంట మాడిస్తే
వంట మాస్టర్ డబ్బులు దాకా సరిపోలేదట.
వీళ్ళకి ఎగతాలు ఉండవండి. మరి వండడం పోదండి.
మాట్లాడండి.
స్వామి,
ఎందుకన్నయ్య చింపేస్తాను అలాగా?
మేము స్వామివారి దగ్గరకు వచ్చాము స్వామి. మాకు ఇక్కడ నీళ్ళు సదుపాయం లేక మేము తెచ్చుకునే వాటర్ ప్యాకెట్లని వంట చేసుకుంటున్నాం.
బస్సులో తెచ్చుకుని వాటర్ ప్యాకెట్లు మా తాగడానికి అవి మేము సింపుల్ వండుకుంటున్నాం.
మాకు గవర్నమెంట్ నుండి ఎటువంటి సహాయం అందట్లేదు.
అయ్యయ్యో, ఎన్ని కష్టాలు వచ్చినాయి మీకు. వంట ఎవరు వండుతారు?
వంట
వంట మాలానే ఒక మనిషి తెచ్చుకోను స్వామి.
వంట మాస్టర్గా?
లేదు లేదు, మా పో మా స్వామిలో ఒక మనిషి,
అవునా, వండుతాడు మంచిగా
మరి బ్రాహ్మణుల్ని ఆర్కేపురం నుండి తెచ్చినాం.
మా గురుస్వామి మా ఆయనే మాకు వండి పెడతాడు బాగా.
వండుతాండా?
మేమంతా ఒరిజినల్ బ్రాహ్మణ్స్ కదా స్వామి.
మీరు మీరు వీళ్ళెవరు వీళ్ళెవరు? హాయ్ చేయండి, హాయ్ చేయండి. ఏ వేస్ట్ చేయకు వాటర్.
మాకు
జై శ్రీరామ్.
తినిపించినట్టు
చిన్న నోరేనట.
ఇందరికి మరి ఎప్పుడు అందలే బస్కి
తీయ తీయ అంటే
పోండి స్వామి, కొబ్బరి చెప్పులే పోయారు తెచ్చారు కవర్ పెట్టి
మాకు మేము వాటర్ ప్యాకెట్స్ అమ్మే దేవత హనుమంతులకు మేము మా పలహారం ఇవ్వటానికి వెళ్తున్నాం ప్రభు.
వెళ్ళండి వెళ్ళండి. ఎక్కడ
ఏమే చేస్తానుండు.
తెలిసిందే.
ఆగండి, నాది ఎవరు ఆడకండి.
చెప్
అంతవరకు నాడాల
చెప్పన్నయ్య, అన్నయ్య అన్నయ్య గట్టిగాను
ఈ హనుమంతులకు రెండు
చెప్పన్నయ్య, ఇప్పుడు చెప్పన్నయ్య,
వద్దు, చాలా బ్లాక్ అయిపోద్ది.
ఈ హనుమంతులకు రెండు ముందు
చెప్పన్నయ్య. ఈ హనుమంతులు పడే తినేస్తారు.
పట్టుకెళ్ళి ఇంకొకటి బేబీ.
స్వామి మంచి వాళ్ళు ఈ పెద్ద హనుమంతులకు రెండు ఇయ్యు.
స్వామి స్వాములు హనుమంతుల కోసం తెచ్చినాం గుడి నుండి. అక్కడ ఆ హనుమంతులు దొరకనందుకు ఈ హనుమంతులు
ఇలా అన్ని హనుమంతులేనా? ఇవన్నీ హనుమంతులేనా? అన్ని తెల్లగా హనుమంతులు.
ఉన్నాయా? ఇవి
హనుమంతులు కాదు, హనుమంతులేరా కోతులేరా? కోతులు ఇవి.
హాయ్ చేయండి
Like, subscribe.
అన్న మీరు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే అలాగే.
Subscribe అండి. Like, share, subscribe. Like and
నేను కాదు,
ఇక్కడ సామెతనే like and subscribe, like and subscribe చెప్పు స్వామి.
ఇప్పుడేం చెప్పాడు చెప్పడు.
చెప్పండి కదా ఒకసారి.
మీరు ఎంత గింజుకున్నా చెప్పడు. వంటకు నాలుగు తెప్పెళ్ళు వండమంటే వండుతాడు.
సాంబార్ సాంబార్ కావాలంటే ఇటు
ఓ గంట పెట్టామే మజ్జిగ పని చేయలేదు నీకు. చేత తిట్లు కాస్తా స్వామి నువ్వు.
సాంబార్ గిట్రండి.
సాంబారా
ఓ స్వామి సాంబార్ అలా తీర్చేస్తా ముందుకు అటు.
సాంబార్ ఏమో చెట్టులో నెట్టాను
కవును ఈటింగ్ అండి, అన్ని ఒక దగ్గర ఎట్టేసి అది అక్కడ ఎట్టాను.
ఎక్కడే లైన్ మీద అట్టండారా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూడు, నువ్వు ముందు మన ముందెట్టావా ముందు సంగతి తింటుందా దేవుడు?
అన్నదా అన్నదాత సుఖీ భవ.
హరి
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 పట్టి పట్టుకో.
అన్నదాత సుఖీ భవ అని చెప్పారు అందరూ.
చూడండి చక్కెర కూకుంటే
మరే చెప్పరు.
సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ చెప్పురి.
అలాగలా తిన్నారు, కలిసి తినండి.
జై శ్రీరామ్.
స్వాములకి విజ్ఞప్తి, స్వాములందరూ కలిసి దంపతులు కలిసి తినాలి.
సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
శుభ్రం తినేసింది ఆకలి.
తినేది ఆకలి మారుతుండే అది ఆకలి మారుతుండే మనకు కాదని ఇదయ్యా.
అవునా?
అక్కడ డబ్బులు పడిపోయి
ఏ కర్రీ వచ్చి సాట్లేదంటే వేయండి. కూర్చో కూర్చో పోయి కూర్చో సార్. ఎంత వేయాలి స్వామి?
లేదు డాడీ దగ్గరికి వెళ్ళి పెళ్ళు అల్ల
స్వామి
చాలు చాలు
స్వామి
చాలు, మీరు చెప్పండి.
కలిపి.
డ్రైవర్ వండుకుండు, వండుకుండు డ్రైవర్.
కలుపు కలుపు స్వామి. స్వామి డ్రైవర్ కోసం కేకేవా మా చేతి
జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అదే కొద్దిగానే అందుకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
డ్రైవర్
సాంబార్ ఏమాత్రం.